పద్మశాలిలు రాజకీయాల్లో రాణించాలని MLC EL Ramana అన్నారు. హైదరాబాద్లోని వనస్థలిపురంలో ఇవాళ 23వ పద్మశాలి Dasara Mela కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం నేత పున్న గణేష్ ఆధ్వర్యంలో పద్మశాలి Dasara Mela కార్యక్రమం సంబరాలు అంబరాన్నంటాయి. కార్యక్రమం ప్రారంభంలో మార్కండేయ దేవుని విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక Dasara Mela కార్యక్రమం ఆటపాటలతో ఆద్యంతం ఉల్లాసంగా ఉత్సాహంగా కొనసాగింది. వేలాదిగా తరలివచ్చిన పద్మశాలీలతో ప్రాంగణమంతా నిండిపోగా జై మార్కండేయ, జై పద్మశాలి నినాదాలతో హోరెత్తించారు. పండగ వాతావరణం నెలకొనగా పద్మశాలి కులస్తులంతా కలిసి సామూహిక వనభోజనం చేశారు. పద్మశాలి కులస్తులు చేనేత కార్మికులపై పాడిన పాటలు ఎంతగానో ఆకట్టుకోగా కళాకారుల నృత్యాలు అలరించాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLC EL Ramana మాట్లాడుతూ తెలివితేటల్లో దిట్టైన పద్మశాలీలు రాజకీయ రంగంలో వెనుకబడుతున్నారని, మనమంతా రాజకీయ చైతన్యం తీసుకొచ్చి రానున్న రోజుల్లో రాజకీయ రంగంలో మరింతగా రాణించాలని, మన కులాభివృద్ధికి సంక్షేమానికి మనం బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. పద్మశాలి మేళాలో స్టాల్స్ ఆకట్టుకోగా ఆటపాటలతో చిన్నారులు ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు గుంటక రూప, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుండు ప్రభాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామచందర్, ఎల్బీ నగర్ సంఘ సభ్యులు, పలు జిల్లాల అధ్యక్షులు, పద్మశాలి Dasara Mela కమిటీ సభ్యులు, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. 23 సంవత్సరాలుగా దీన్ని విజయవంతంగా నిర్వహిస్తూ దేశ విదేశాలలో ఉండేటువంటి పద్మశాలీలకు ఒక ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమంగా చేస్తున్నటువంటి మీ అందరి యొక్క కృషి పట్టుదల రాబోయే జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో చట్టసభలలో ముందుకెళ్తుందని చెప్పని, రాబోయే అసెంబ్లీ పార్లమెంటు మహిళా రిజర్వేషన్ వస్తుంది కనుక అందులో మన వాళ్ళ అవకాశం వచ్చే విధంగా నేటి నుంచే మనందరూ కూడా కృషి చేయాలని చెప్పని, ఈ మధ్యన తెలంగాణలో కానీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కానీ ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటిది అన్ని రంగాలలో అందరికీ సమాన అవకాశాలు రావాలా, ఎవరి జనాభా ఎంత ఉందో జనాభాకు అనుగుణంగా అన్ని విధాలా ఎదగాలనేటువంటిదే ఉన్నది కనుక దానికి అనుగుణంగా మన వాళ్ళందరూ కూడా వివిధ రంగాలలో ఉండి వైద్య రంగం కానీ, విద్యారంగమే కానీ, సాంకేతిక రంగమే కానీ, ప్రధానంగా వ్యాపార రంగంలో కానీ ఎదుగుతున్నటువంటి క్రమంలో మరింత ముందుకెదగాలని చెప్పని, ఇటువంటి మేళాలు అది దోహదపడతాయని చెప్పని మనం ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఒకనాడు ఎల్బీ నగర్ లో ప్రాంతంలో పరిమితంగా ఉన్నటువంటి సంఘం ఈ రోజు తెలంగాణలో కాదు ఎక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎల్బీ నగర్ పద్మశాలి యొక్క Dasara Mela ఎట్లా నిర్వహిస్తారు ఒక్కసారైనా చూడాలనేటువంటి ఆకాంక్ష కలిగే విధంగా మీరు ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తున్నారు. దానికి అనుగుణంగా సోదరుడు గుండేటి రమేష్ తన కళా బృందంతో అలరించిన కార్యక్రమాలు ఎప్పటికి కూడా మనం మరవరాదని చెప్పని, పద్మశాలి యొక్క చారిత్రాత్మకమైనటువంటి.